గడిచిన సంవత్సరం నుంచి, గడిచిన గృహ కూడిక నుంచి ఈ గృహ కూడిక వరకు దేవుడు ఎంతో కరుణించి ఎన్నో సందర్భాల్లో మమ్మలను, మా పిల్లలను క్షేమంగా కాపాడి ఉన్నాడు. అనేక సందర్భాల్లో, అనేక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను జాబ్ మానేసి నుంచి మా భార్య కానీ నేను కానీ బయట ఎక్కడ పనిచేసేటోళ్ళం కాదు మేము. అయినా దేవుడు మా చెయ్యి ఎప్పుడు విడవలేదు. మరి అద్భుత రీతిగా మా పెద్ద కుమారునికి ఆయన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఫస్ట్ ఇన్ ఫస్ట్ కాలేజ్లో సెవెంత్ ర్యాంక్లో ఉన్నాడు ఆయన. అది దేవుని కనికరం. దేవుడు వాగ్దానం చేసిండు అన్నట్టు నాకు. నేను డ్యూటీలో సైకిల్ మోటార్ మీద పోయి ఆ గేట్ చూసి ఇదో కంపెనీ అటెండెన్స్ ఇద్దాం అనుకున్నా. అది ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని. తర్వాత సెక్యూరిటీ గార్డ్ వచ్చి నాకు చెప్పిండు, నా కొడుకు ఇలా చదవాలంటే నేను ఎంత ఫీజు కట్టాలి మరి అంటే అంత చాలా రిచర్స్, ఎవరు సైకిల్ మోటార్ మీద కూడా వస్తలేరు, అందరు కార్లలోనే వస్తున్నారు. అదే ఫిలిం స్టూడియో తిరిగి ఉంది. అంత పెద్ద కాలేజీలో ఫీజు ఎట్లా కట్టగలుగుతామో, నేను నెలకు ఎంత సంపాదించాలి అనుకున్నా. కానీ నేనేం సంపాదించలేకపోయినా. ఆశ్చర్య రీతిగా వానికి ఈ కాలేజీలో ఫస్ట్ క్లాస్ రావడము, అదే కాలేజీలో అదే కోర్సు నేను కోరుకున్న కోర్సు ఆ సీట్ రావడం దేవుడు చేసిన గొప్ప అద్భుతం. చాలా ఆశ్చర్యపోయినా. నేను అప్పుడు డ్యూటీలో పోయినప్పుడు రక్షింపబడిన తర్వాతనే పోయి చూసిన ఆ కాలేజ్. అది చాలా నా జీవితంలో మా పిల్లలంతా అనుకుంటారో లేదు కానీ నాకు మాత్రం నేను ఏమైతే అనుకున్నానో అదే కోర్సు. నేను ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే ఈయనను డాక్టర్ని చేయకుండా నేను ఇంత క్లెవర్ను స్టూడెంట్ ఇచ్చిపెట్టి మళ్ళీ నేను డోనర్ ప్రోత్సహిస్తున్నాను అనుకుంటున్నా. అంటే అంత క్లెవర్ వానంత క్లెవర్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. అది కాకుండా ఆయన రక్షణ పొందడము, పరలోక రాజ్యంలో సభ్యుడిగా చేరడము, ఒక సైనికుడు చేరడం చాలా గొప్ప విషయం ఇది. నేను ఆశ్చర్యపోయినా. నేను చెప్పలేవానికి నువ్వు రక్షణ తీసుకో, బాప్తిసం తీసుకో, వాడు వాగ్దానం చేసుకున్నాడట. మరి అది మా నా నా భార్య జీవితంలో అద్భుతం, చాలా పెద్ద అద్భుతం అది. నేను ప్రోత్సహించకుండా ఆయన మరి దేవుడు ఆయనకు ప్రేరేపించిండు. మిగతా ఇద్దరు పిల్లలు రక్షణ పొందాలని ప్రతి మార్నింగ్ ప్రతి ఈవినింగ్ ప్రేయర్ చేయిస్తా. వీళ్ళిద్దరు కూడా రక్షణ పొందాలని సంఘం అంతా ప్రార్థించాలని మనవి చేసుకుంటారు. మరి అనేకమైన ఒడిదొడుకులు నా జీవితం. ఎన్ని మనుషులు అసలు ఏం తెలియదు, బహిరూపంలో చూస్తారు కానీ లోపట ఎంత అంటే, నేను ఎప్పుడైతే డ్యూటీ బంద్ చేసిందో మా చిన్న కొడుకు ఒక రోజు ఫీజు కట్టకుండా ఇంట్లో వాపసు పంపించేసిండు. ఇంటింట బావి ఉన్నది, పెద్ద బావి. ఈ ప్లాట్ కొనేటోళ్ళు ఎవరు కూడా లేరు. ఆ బావి పక్కన ఎందో నేను కొన్నా, ముందు సీన్ దగ్గర కొన్నా, తక్కువ స్థల తక్కువ ధరకు కొన్నా. మరి ఈ ధరకి ఏమో ప్రభువా, మరి ఈ పొద్దు ఈ ధర వస్తే నేను దేవునికి ఇంత ఇస్తా, మరి ఈరోజు ఈ పిల్లగాడు ఫీజుకి ఒకటే డే ఆబ్సెంట్ అయ్యిండు, ఇట్లా ఆబ్సెంట్ కావద్దు కదా అని మోకాళ్ళకి ఆ కిటికీలకెళ్ళి చూస్తున్నా. మన శామ్యుల్ ఒక ఆయనను తీసుకొని వచ్చి ఆయన పిలిచిన, అడిగిన, ఈ ప్లాట్ అమ్మేది ఉంది సామేల్ అన్న. ఆయన ఆ బాయ్ అవతలు తీసుకోకుండా యువతలు తీసుకుంటా అన్నాడు, నా ప్లాట్ తీసుకుంటా అన్నాడు. సరే, అదే సాయంత్రం నేను ఏమైతే వాగ్దానం చేసుకున్నానో ఆ సాయంత్రం నాకు అప్పు చాలా ఉంది, కానీ వాగ్దానం చేసుకున్నా కదా దేవునికి, ఇది దేవుంది, ఇదేమో నాది, అది దేవుంది. మరి మనుషులు ఏమనుకుంటాడు, వీరికి ఇంత పైసలు వచ్చినాయి నాకు ఇస్తలేడు కానీ మరి దేవునికి ఇస్తున్నాడు అనుకుంటాడు కదా. ఆయన ఏమన్నా అనుకున్నా కానీ దేవుని మాట నెరవేర్చాల అని చెప్పి నేను కట్టుబడి ఉన్నా. అది అనేక సందర్భాల్లో నేను ఏమైతే పాపం తెలియకుండా చేసినా తెలిసి చేసినా ప్రభువు నాకు ఎత్తి చూపిస్తున్నాడు, ఈ పాపంలో ఉన్నావు నువ్వని. దురాభిమాన పాపం, ప్రతి ఒక్క పాపం, ఏ విధమైన పాపం రేపు చేయబోతున్ననంగా ఈరోజు తెలియజేస్తున్నాడు. అయితే లాస్ట్ మొన్న ఉపవాస ప్రార్థనలప్పుడు అందరు నలభై రోజులు ఉపవాసం ఉండాలని చాలా కోరిక కలిగి ముందే ప్రార్థన చేసుకున్న నలభై రోజులు ప్రభువా మరి నేను ఉపవాసం ఒక్క పూట చాలా ఈజీ నేను ఉండాలనుకున్నా, దేవునికి అడిగిన. ఆ నలభై రోజుల ఒక మూడు రోజులు ఉన్నా ఆ తర్వాత ఉండలేకపోయినా. ఆ ఉపవాస ప్రార్థన అనేది పరలోకపు విందు. ఫస్ట్ టైం బ్రదర్ చెప్పినప్పుడు నిజంగా విందు, ఆ విందు యొక్క అనుభవం ఉపవాసం ఉంటే తప్ప వేరే తెలియదు. అది అది ఎంతో గొప్ప విషయము. ఉపవాసం ఉండేది ధన్యత అందరికి దొరకదు కూడా. అది ఏ వయసులో అది అది అద్భుతము, ఆశ్చర్యం. అది అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఆ ఉపవాసం యొక్క అనుభవము పొందిందా పొంది దేవుని కృపనోళ్ళకే దొరుకుతుంది, కృప లేని వాళ్ళకి దొరకదు. ఆ నలభై రోజులు ఉపవాసం ఉండలేకపోయినా చాలా బాధపడ్డా. ప్రభు అందరూ తన తన గృహాలను ఉపవాసంలో అడుకొని సంవత్సరం సంవత్సరం నిండా కంచె వేసుకున్నారు, మరి నేను ఉండలేకు, నా భార్య ఎప్పుడు ఉంటుండే, ఈ సంవత్సరం ఉండలే, ఆమెతోటన్నా మేము కాపాడబడతామేమో అనుకున్నా, ఉండలేదు. అయితే ఏం చేసినా మూడు రోజులు నేను ఉపవాసం ప్రకటించుకుని నాకు నేనుగా రెండు రోజుల రెండు రోజులు ఉండగలిగినా మూడో రోజు ఉండలే. అయితే నాలుగవ రోజు ఒక గొప్ప దర్శనం ఇచ్చిండు దేవుడు. ఏం దర్శనం అంటే, నేను ఒక లోతైన స్థలంలో ఉన్న గట్ల ప్రాంతము, ఓ పెద్ద పులి సౌండ్ వస్తుంది అక్కడ నుంచి మా పైకి వస్తుంది. చాలా పెద్ద సౌండ్ చేస్తూ పెద్ద పులి వస్తుంది. అయితే ఒక బలమైన వ్యక్తి, ఈ స్థలంలో మనం ఉండొద్దు, నడువు నాతో అని నన్ను ఆయన ముందు నడుస్తున్నాడు, ఆయన వెనక నడుస్తున్నా. ఆయన సైడ్లో ఉన్నాడు, పక్కలో ఉన్నాడు. ఒక నాలుగు గజాల దూరంలో ఆయన నడుస్తున్నాడు, నాలుగు గజాల వెడల్పులో నేను నడుస్తున్నా. నడుస్తూ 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 గట్టు ఎక్కిస్తున్నాడు నన్ను. ఎక్కించిన తర్వాత ఒక మంచి రోడ్ వచ్చింది. ఆయన ఈ గట్టు నేను ఏదైతే రోడ్డు ఉన్నా నన్ను విడిచిపెట్టి ఇంకా నాలుగు గజాలు అవతల గట్టు మీద నడుస్తుండు. అయ్యో మరి నేను ఆ గట్లకు పోవాలి కదా, ఆయన ఆ గట్టు మీద ఉన్నాడు, నేను ఈ గట్లు అయిపోయినా ఎట్లా అనుకున్న, ప్రభువా నాకు దూరం అవుతుండ, ఆయన నన్ను నడిపించడం ఆయన దూరం అవుతుండంటే రెప్పపాటు నన్ను లేపి ఆయనతో పాటు అవతల రోడ్లకి వేసి మంచి హైవేకి తీసుకొని వచ్చి ఆయన కనబడలే మళ్ళీ నాకు. ఆ అరుపు, ఆ లయన్ యొక్క సౌండ్ అది చాలా దూరం అయిపోయింది నాకు, చాలా దూరం అయిపోయింది. ఆశ్చర్యపోయినా.
అయితే ఇట్లా దేవుడు అనేక సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడుతున్నాడు. అది అదే బది గొప్ప అదే మరణం అంత కీడన్నట్టు నాకు నాకు అర్థమైపోయింది. అది మరణమే, అది ఒక పెద్ద పులి వస్తుందంటే అది మరణమే. కానీ దేవుడు అతి ఆ ఉపవాసం మూడు రెండు రోజులు ఉపవాస ప్రార్థన, నా ప్రార్థన నా మొర దేవుడు అంగీకరించి ఆ కీడును తప్పించిందని నాకు అర్థమైపోయింది. తర్వాత నిన్నగా మొన్న మొన్న ఏమైందంటే పండుకో దేవుని బాగా ఎక్కువ ఆరాధన చేస్తా, స్తుతిస్తా, కొన్ని తప్పులు జరుగుతున్నాయి నోటి ద్వారా. కోపం వచ్చి పిల్లల విషయంలో కోపము శరీరంలో బలహీనప్పుడు కోపం ఎక్కువ వస్తున్నది. ముందు జర బీపీ అవి ఉన్నాయి, బీపీ వల్ల వస్తలేదు కానీ శరీర బలహీనత వల్ల నాకు కోపం ఎక్కువ వస్తుంది. వీళ్ళు మాట వినకపోవడం వల్ల దానివల్ల కోపం ఎక్కువ వచ్చేసి కొద్ది తిట్టడము అట్లాంటివి చేయొద్దు. కోపం అనేది చనిపోవాలి, ఎట్టి విషయంలో కూడా చనిపోవాలి నా లోపట. అది రే సైతాను ఆ విధంగా నాకు కింద పడేస్తుంది ఆ విషయంలో. అయితే మొన్నటి విషయంలో ఈ గృహకుడికకు సహకరిస్తలేరు ఎవరు, ఇష్టం లేదు చాలా. అంటే కొన్ని ఒడిదొడుకుల వల్ల నీవన్నీ అనవసరంగా చేస్తుంటావు అని ఇట్లా చెప్తున్నా. దేవుడు నాతో అంతకుముందు ఏమన్నాడు వీళ్ళకి తెలియదు కదా, దేవుడు నాతో ఏం మాట్లాడు వీళ్ళకి తెలియదు. నా బాధ నాకు, వాళ్ళ బాధ వాళ్ళకు. దేవుడు ఏం చేసిండు నాకంటే అల్గోలు చౌరస్తా నుంచి వస్తుంటే అక్కడ అగస్టిన్ బ్రదర్ గారు వాక్యం ప్రకటిస్తుండు. నేను సైకిల్ మోటార్ నుంచి అటు నుంచి వస్తున్నా. వస్తున్నప్పుడు యెహోవా జీవం గల యెహోవా మాట వినినోడు వాని పిల్లలు వాని భార్య బ్రతుకుతారు అనే స్వరం వచ్చింది, పెద్ద స్వరం. నా ఎంబడి సైకిల్ మోటార్ మీద ఇంకో ఆయన, ఆయన ఏం చెప్తుండో అని అడిగిండు నాకు. అవును, ఆయన నిజమే పలుకుతుండు, నిజమైన సాక్ష్యము, జీవం గల యెహోవా మాట వింటే నిజంగా బ్రతుకుతారు అంటే ఏంటిది? ఓసారి ప్రార్థన మీటింగ్ అరేంజ్ అయిందంటే అరేంజ్ కావాలి అంతే. అది దేవుడు ఆజ్ఞయిస్తున్నాడు నాకు. ఒకవేళ తీ బంద్ చేయాలనుకుంటే నేను ఎప్పుడో బంద్ చేస్తును. దానికి ప్రతి సౌకర్యం నాకు కలగజేస్తుండు దేవుడు, అన్ని సౌకర్యాలు. ఈ సౌకర్యం లేదని కాదు, నా ఇల్లు చదువుకోవడానికి కాదు కదా ప్రేయర్ మీటింగ్, బహిరంగ ఆయనను ప్రకటన చేయడానికి. ఇట్లా దేవుడు అనేక సందర్భాల్లో నన్ను నడిపిస్తున్నాడు, నా భార్య పిల్లలను కూడా నడిపిస్తున్నాడు. మా సంఘమంతా మా పిల్లల గురించి గట్టిగా ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటున్నాం. అయ్యగారి అమ్మగారి విషయంలో కూడా బాగా ప్రార్థన చేస్తుండ్రు. అయితే కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని అభ్యంతరాలు నా మనసు హృదయం ఎప్పుడు పోరాడుతుంది, పాపముతోటి జయ జయమందుతున్నది, ఎప్పుడు కానీ పడిపోలే స్థితిలోకి వెళ్ళలే. అయితే కమ్యూనియన్ విషయంలో కమ్యూనియన్ తీసుకుంటున్నా కదా, కమ్యూనియన్ తీసుకున్న తర్వాత తప్పు అసలు జరగవద్దు, ఆ విధంగా నిష్ఠగానే ఉంటున్నా, కానీ సాతాను బహుగా శోధించేస్తుంది, అన్నిటిపైన జయం అందుతున్నా. లాస్ట్ ఇయర్ అయితే ఆశ్చర్యమైన గ- గృహక్రూడిక తర్వాత ఒక ఆశ్చర్యకరమైన సంగతి జరిగింది మా ఇంట్లో. అయితే నేను కొన్ని అప్పులు చేసిన అన్నట్టు, తీర్చలేని అప్పులు అవి. అయితే ప్రాపర్టీ ఉంది కానీ తీర్చలేని అప్పులు జరిగినాయి. అంటే ఏది మిస్యూజ్ చేయలేదు, మేము ఎప్పుడు కూడా మిస్యూజ్ చేయలేదు చేయలేదు. నేను గట్టిగా ప్రార్థన చేసుకున్న, ఉపవాసం ఉన్నా, నేను అభి కలిసి చాలా స్ట్రాంగ్ ప్రార్థన చేసిన. ఇక వేరే ఆయనకు నేను కొన్ని సమ్ ల్యాక్స్ ఇవ్వాలన్నట్టు. ఒక సిస్టర్ హృదయం దేవుడు తెరిచి ఆశ్చర్యంగా ఫిఫ్టీన్ ల్యాక్స్ తెచ్చి ఇచ్చేసి వాడుకో ఇవన్నీ ఇచ్చేసి, సింపుల్ నేను ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చేసిన అన్నమాట. ఓ వాగ్దానం చేసిన వాళ్ళకి ఇచ్చేసిన, ఆశ్చర్యకరం అన్నమాట. ఎవరు బిలీవ్ కూడా చేయరు, కానీ అది జరిగింది, ఇచ్చేసిన. నేను ఎవరితో తీసుకున్నా వాళ్ళకి వాపస్ ఇచ్చేసిన. ఈ పైసలు మాకు అవసరం లేదమ్మా, అది తీసేసుకో అని వాపస్ ఇచ్చేసిన. అయితే అప్పులు దేని విషయం, అప్పు తీసుకున్నవాడు అప్పిచ్చేవాడికి దాసుడే, అది పాపమే. ఆ పాపం నుంచి విడుదల పొందాలని దేవుడు బాగా ప్రార్థన చేస్తున్నా. ఇంకా కొన్ని అప్పులు ఉన్నాయి, దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడని ఇది దేవుని ఎదుట నిలబడి సాక్ష్యం చెప్తున్నాను.